Welcome to ns5 news. Medchal Keesara outer ring road వద్ద లారీ డ్రైవర్లు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన హిట్ అండ్ రన్ చట్టానికి నిరసనగా ధర్నా చేపట్టారు. ఈ నిరసన వల్ల ఔటర్ రింగ్ రోడ్డు వద్ద కిలోమీటర్ మేర నిలిచిపోయిన వాహనాలు. సంఘటనా స్థలానికి చేరుకున్న కీసర పోలీసులు. డ్రైవర్ సతీష్ మాట్లాడుతూ, ప్రధానమంత్రి ఇటీవల కొత్త చట్టం హిట్ అండ్ రన్ తేవటం వల్ల మా డ్రైవర్లకు చాలా ఇబ్బంది ఉంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. లారీ డ్రైవింగ్ చేసుకుని కుటుంబాన్ని పోషించుకునే మామూలు మనుషులం హిట్ అండ్ రన్ చట్టం వల్ల 10 ఏళ్లు జైలు, 7 లక్షలు జరిమానా విధించడం సరికాదని ప్రధానమంత్రిని వేడుకున్న లారీ డ్రైవర్లు. లారీకి ఫిట్నెస్, ఇన్సూరెన్స్ కాగితాలు సరిగ్గా ఉన్నాయా లేవా అని చూడాలి, కానీ మాలాంటి పేద కుటుంబానికి చెందిన లారీ డ్రైవర్లను ఇబ్బంది పెట్టడం సరికాదని ఆవేదన వ్యక్తం చేశారు. నిరసన చేస్తూ రోడ్డుపై బైఠాయించిన లారీ డ్రైవర్లను ట్రాఫిక్ క్లియర్ చేసిన పోలీసులు.
ఇలాంటి చట్టాలు, ఇలాంటి చట్టాలు, డ్రైవర్లు ఇబ్బంది పెట్టద్దు, డ్రైవర్లు ఇబ్బంది పెట్టద్దు, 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 పెట్టద్దు.
తిట్టినాడా మన తెల్లారి?
కొంచెం ప్రాబ్లం వస్తుంది, కొంచెం రాదు. నేనే డ్రైవర్ని, కొంచెం వస్తుంది, కొంచెం రాదు.
జరగాలి, జరగాలి. సబ్ డ్రైవర్లకు న్యాయం జరగాలి, జరగాలి.